అండి, నేను భాగ్యరాజు. మనం చెప్పాను కదా, ఆ పండాకు అయిపోయింది. ఇప్పుడు కొమ్మ కొమ్మకులుడు గురించి మాట్లాడుకుందాం ఈ వీడియోలో. కొమ్మకులుడు ఎప్పుడెప్పుడు వస్తుందంటే, మొన్న చెప్పినట్టే మన పండాకు ఎలా వస్తుందో అలాగే ఏ పరిస్థితుల్లో అంటే, బాగా ఎక్కువ వర్షాలు పడినప్పుడు, లేదు ఎక్కువ గోడ మంచు పడినప్పుడు, లేదు మన అదే పట్టెల్లో ఇరుకిరుగ్గా ఉండి అల్లకపోయి గాలి ప్రసరణ, వెలుతురు, గాలి సరిగా తగలనప్పుడు ఈ కొమ్మకులుడు వస్తూ ఉంటుందండి. తర్వాత ఇంకో పాయింట్ వచ్చేసరికి ఏంటంటే, ఈ కొమ్మకులుడు లేత కొమ్మల మీదే ఎక్కువ తగులుతూ ఉంటుంది. లేత కొమ్మల మీద కొమ్మ చూసినట్టయితే ఇట్లా ఇరిగిపోయి ఉంటుంది కదా, ఇట్లా కొమ్మ. ఆ కొమ్మను చూసినట్టయితే మీరు కరెక్ట్గా కొమ్మ పట్టుకొని చూడండి, బూజు బూజులాగా దానికి సెంటీమీటర్ రెండు సెంటీమీటర్ల పొడవున ఒక్క బూజులాగా శిలీంద్రం కనపడుతుంది మీకు. చిన్న కొమ్మ చుట్టూ బూజులాగా ఏర్పడుతుంది, చిన్న చిన్న శిలీంధ్రాలు. మీరు గమనించుకోండి, అలా ఉంటుంది ఇది చూడడానికి. అది ఖచ్చితంగా కొమ్మకులుడు. కొమ్మకులుడు అలా తగులుతుంది. కొమ్మ కొమ్మ ఎండు వేరు, తలమాడు వేరండి. అది ఇది మీరు ఒకటే అనుకున్నారు, కొమ్మ ఎండు తలమాడులు అవి వేరు, ఇది కొమ్మ కుళ్ళుడు. మనం ఇప్పుడు సబ్జెక్టు కొమ్మ కుళ్ళుడు గురించి, ఓకేనా. లేత ఆకులు, లేత కొమ్మలు ఇట్లా ఇరిగిపోయినప్పుడు బూజు బూజుగా ఉంటుంది దాని చుట్టూ, అది కొమ్మ కుళ్ళుడు. ఈ కొమ్మ కుళ్ళుడు ఎందుకు వస్తుందంటే, పోయిన వీడియోలో మాట్లాడుకున్నాను కదా, పండాకు పండాకు ఆకు మీద మచ్చ ఏర్పడి దాని చుట్టూ గుండ్రటి గోధుమ వలయలాగా ఉండి ఉంటుంది కదా, అది పట్టించుకోకుండా మనం వదిలేసినప్పుడు అది క్రమేపీ పెరిగి పెరిగిపోయి కొమ్మ కాడికి వచ్చి కొమ్మకులుడు కొమ్మకులుడు కూడా వస్తుంది. లేదు భూమి నుంచి కూడా ఫంగస్ వచ్చి లేత కొమ్మల మీద అటాక్ అయ్యి ఫంగస్ అలా కూడా వస్తుంది. ఈ రెండు రకాలుగా, అంటే ఆకు పట్టించుకోమన్నప్పుడు అది పోయి కొమ్మకులుడుగా ఏర్పడుతుంది, కొమ్మెండుగా ఏర్పడుతుంది. లేదంటే భూమిలోంచి కూడా ఫంగస్ వానలు పడ్డప్పుడు బయటకు వచ్చి ఈ కొమ్మకులుడు ఏర్పడుతుంది. ఇలా రెండు రకాలుగా ఏర్పడుతుంది. ఇప్పుడు మనకు వచ్చే నష్టం ఏంటంటే, ఈ కొమ్మకులను కానీ పండాకు కానీ పట్టించుకోలేదంటే మనం చూసుకో, అదే నేను అందుకే చెప్తుంది, డైలీ వచ్చి చేను చూసుకోండి, డైలీ చేను ఒక రౌండ్ ఒక రౌండ్ అన్న వేయండి, అందుకే చెప్తుంది వేయండి అని. ఏం జరిగిద్దంటే మనకి ఆకు మీద మచ్చ మచ్చ కానీ కుళ్ళుడు కానీ వారం తర్వాత అటాక్ అయిన ఫంగస్ అటాక్ అయిన వారం తర్వాత మనకు కనపడుతుంది. మనకు కనపడక ముందే వారం తర్వాత ముందే అటాక్ అయినట్టు అనమాట. మనకి ఒక రోజు ఆకు మీద చిన్న మచ్చ ఏర్పడి కనపడితే అది వారం ముందే మన చేలోకి ఎంటర్ ఎంటర్ అయినట్టు, ఓకేనా. అప్పుడు వారం ముందు నుంచే అది మొక్కను అటాక్ చేస్తూ ఉంటుంది, మొక్కను ఇబ్బంది పెడుతూ ఉంటుంది, ఓకేనా. తర్వాత అది మనం మనకు కనపడి మనం ముందు వచ్చేసరికి చాలా చేను చేనుకి వ్యాప్తి చెందుతూ ఉంటుంది. అప్పుడు వారానికి ముందు నుంచే ఆ మొక్క ఇబ్బంది పడుతుంది. ప్లస్ వారం తర్వాత ఒక వారం అయిపోతుంది. తర్వాత అటాక్ అటాక్ మనకు కనపడిన తర్వాత వారం ఉంటుంది ఖచ్చితంగా. అంటే మనం మందులు కొట్టి అవి పని చేసి తగ్గేలేక రెండు ఇంకొక వారం అవుతుంది. తర్వాత వచ్చేసరికి ఆ ఆకంతా రాలిపోయి దాని ప్లేస్లో మనం మందు పనిచేసి శిలీంద్రనాశిని కొట్టుకొని మందు పనిచేసి మళ్ళీ కొత్త కొమ్మలు వచ్చి వాటికి మళ్ళీ పుష్పాలు వచ్చి అవి క్రాప్ సెట్టింగ్ అయ్యి కా కాయ వచ్చేలేక మళ్ళీ రెండు వారాలు పడుతుంది. అర్థమవుతుందా? ఆ ఆకంతా రాలిపోయి లేదంటే కొమ్మకులుడు తగ్గిపోయి కొత్త కొమ్మలు వచ్చి పువ్వులు వచ్చి వాటి కాయ కాయ సెట్ అయిన దాకా రెండు వారాలు పడుతుంది. అంటే ముందు రెండు వారాలు, తర్వాత రెండు వారాలు, నాలుగు వారాలు మనం చేను ఇబ్బంది పడుతుంది. ఏది ఎదుగుదల ముందుకు పోకుండా పక్క పక్కోడితో పోటీ పడి వెళ్ళిపోకుండా నాలుగు వారాలు అంటే నెల రోజులు మనం వెనకబడతాం ఇది పట్టించుకోలేదంటే. అందుకంటే రోజు చేను చూసుకోమంటుంది నేను. నెల రోజులు మనం వెనకబడతాం. ఈ ఆకు రాలిపోయి మళ్ళీ కొత్త ఆకు వచ్చి మళ్ళీ పూతలు వచ్చి మళ్ళీ కాపు చెట్టు వెళ్ళక నెల రోజులు అవుతుంది. సో ఎంత నష్టం చూడండి. మనకు ఉండేదే నాలుగు నెలలు, అంటే రెండు నెలలు చిన్న మొక్కల దశలోనే వెళ్ళిపోద్ది. మనకు ఉండేదే నాలుగు నెలలు. ఆ నాలుగు నెలలు నెల రోజులు పోతే మనకి ఎంత లాసు, ఎంత ప్రాఫిట్ పోతుంది, ఎంత మన కాపు దిగుబడి తగ్గిపోతుంది. సో రోజు చేను గమనించుకోండి, రోజు చూస్తూ ఉండండి, ఓకేనా. ఈ కొమ్మ కుళ్ళుళ్ళు, తలమాడులు, ఆకుమచ్చలు ఇవి చాలా డేంజర్. వైరస్ వైరస్ ఎంత డేంజర్, ఇవి కూడా అంతే డేంజర్. ఎందుకంటే నెల రోజులు మనకి క్రాప్ దిగుబడి తగ్గిపోతుంది. ఇప్పుడు ఇది ఎలా వ్యాప్తి చెందిందంటే అటాక్ అయిన తర్వాత మనం ఈ పట్టెలో ఇలా నడుచుకుంటూ పోతా ఉన్నాం అనుకో, మన మన అదే మన చొక్కాకి ఫ్యాంట్కి అంటించుకొని మళ్ళీ అంటుకొని మళ్ళీ ఇంకో కొత్త ఇంకో వేరే మొక్కకి అటాక్ అవుతుంది. మనుషుల ద్వారా అటాక్ అవుతుంది, పొలానికి వచ్చే కూలీల ద్వారా అటాక్ అవుతుంది. తర్వాత వచ్చేసరికి మన వ్యవసాయ పనిముట్లు ట్రాక్టర్ కానీ ఎద్దులు కానీ తిరిగినప్పుడు వాటి ద్వారా వ్యాప్తి చెందుతుంది. తర్వాత గాలి గాలి ద్వారా వ్యాప్తి చెందుతుంది. నీరు నీళ్ళు ప్రసరణ కింద నీళ్ళు వానబట్టినప్పుడు నీళ్ళు పారుతూ ఉంటాయి కదా, వాటి ద్వారా వ్యాప్తి చెందుతుంది. ఇన్ని రకాలుగా ఇది వ్యాప్తి చెందుతుంది. దీన్ని ఫస్ట్ న్యాచురల్గా దీన్ని కంట్రోల్ చేయాలంటే ఆ కొమ్మలు విరిచేసి బయటికి తీసుకెళ్ళి తగలబెట్టాలి మెయిన్గా ఫంగస్ని. ఆ కొమ్మలు విరిచేసి కింద వేసినా కానీ భూమిలోంచి మళ్ళీ ఇంకో మొక్కకి గాలి ద్వారా వ్యాప్తి చెందుతుంది. సో ఆ కొమ్మలు విరిచి బయటకు తీసుకెళ్ళి దాన్ని తగలబెట్టుకోవాలి, ఓకేనా. ఈ కొమ్మెండ్ అనేది తక్కువగా ఉన్నప్పుడు ఏమేమి మందులు కొట్టుకోవాలో చెప్తానండి. ఎక్కువగా అంటే చేలో ఒక పది ఇరవై మొక్కలు ఉన్నప్పుడే, తక్కువగా ఉన్నప్పుడే ఏమేమి మందులు కొట్టుకోవాలో చెప్తాను. ఒకటి వచ్చేసి Buonos, అంటే మనం ఈ ఫాలిక్యూర్ ఉంది కదా, ఫాలిక్యూర్లోనే ఫాలిక్యూర్ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఉంటుంది, దీంట్లో thirty eight thirty eight point nine ninety eight percent ఉంటుంది. అంటే థర్టీ నైన్ వేసుకోండి, థర్టీ నైన్ పర్సెంట్ అదే టెబికోనజోల్ అనేది లిక్విడ్ రూపంలో ఉంటుంది, ఇది బాగా పనిచేస్తుంది. తర్వాత రెండు taqat, taqat వచ్చేసరికి హెగ్జాకోనజోల్ ఫైవ్ పర్సెంట్ ఉంటుంది, క్యాప్టెన్ సెవెంటీ పర్సెంట్ ఉంటుంది. ఇది కూడా కొమ్మెండ్కి, కొమ్మ మనం కొమ్మ కుళ్ళుడు కదా మాట్లాడుకుంటుంది, దానికి వెళ్తున్నాం మళ్ళీ. taqat కూడా కొమ్మ కుళ్ళుడికి బాగా పనిచేస్తుందండి. తర్వాత roko థయాఫెనెట్ మిథైల్, ఇది కూడా పనిచేస్తుంది. తర్వాత వచ్చేసరికి kavach flo సింజెంటా వాళ్ళది kavach flo కూడా బాగా పనిచేస్తుంది. డైఫెన్కోనజోల్ ప్లస్ క్లోరోథలోనిల్ రెండు కలిసి ఉంటాయి, ఇది కూడా బాగా పనిచేస్తుంది. blitax కాపర్ ఆక్సి క్లోరైడ్, ఇది పండాకు మీద పనిచేస్తుంది, కొమ్మకులుడు మీద రెండింటి మీద పనిచేస్తుందండి. కాపర్ ఆక్సి క్లోరైడ్ ఫిఫ్టీ పర్సెంట్ ఉంటుంది, ఇది బాగా పనిచేస్తుంది. custodia custodia కూడా నెంబర్ వన్కి పనిచేస్తుంది, అదమ్మ వాళ్ళది ఈ కొమ్మకులుడికి. ఈ చెప్పినన్ని కొద్దిగా తక్కువ పర్సెంట్లో ఎక్కడెక్కడ అక్కడక్కడ ఒక మొక్క ఉన్నప్పుడు ఈ కొట్టుకోవాలండి. ఎక్కువ ఉన్నప్పుడు వచ్చేసరికి నాలుగు టెక్నికల్ చెప్తాను. ఒకటి nativo trifloxystrobin twenty five, tebuconazole fifty.
నాకు తెలిసి ఈ పర్సెంటేజ్లు ఇవన్నీ అనవసరం. నాకు తెలిసి ముందేదో చెప్పమంటారు ఎక్కువ మంది, కామెంట్లు కూడా అయ్యే వస్తాయి. ముందేదో చెప్పన్నారు, పర్సెంటేజ్లు మనకి ఎందుకన్నా అంటారు. ఓకే, ముందు చెప్పుకుంటూ వెళ్తాను చూడండి. nativo ఫస్ట్ ఎక్కువగా ఉన్నప్పుడు, తర్వాత cabrio top, తర్వాత వచ్చేసరికి సింజెంటా వాళ్ళది miravis duo కానీ లేదంటే amistar top కానీ, ఈ రెండిట్లో ఏదో ఒకటి వేసుకోండి. తర్వాత cabrio top కానీ లేదంటే nativo వాళ్ళది ergon. ఇది ఈ నాలుగు టెక్నికల్స్లో ఏదైనా హెవీగా ఉన్నప్పుడు, కొమ్మకుడు హెవీగా ఉన్నప్పుడు ఈ నాలుగు టెక్నికల్స్లో ఏది కొట్టుకున్నా, అంటే రెండు కొట్టుకోండి చాలు. ఒక వారం వ్యవధిలో రెండు కొట్టుకోండి. nativo కొట్టుకున్న తర్వాత వారం తర్వాత cabrio top అని కొట్టుకోండి, లేదంటే miravis duo కొట్టుకున్న తర్వాత వారం తర్వాత ergon అయినా కొట్టుకోండి. ఏదైనా రెండు కొట్టండి. మీకు కనపడినప్పుడు ఖచ్చితంగా ఒకటి కొట్టేమో ఆగిపోయిందని ఆగకండి, ఆ వైర్ అది ఫంగస్ అనేది ఉంటానే ఉంటుంది. వారం రోజుల తర్వాత ఇంకోటి, రెండు రెండు స్ప్రేలు కంపల్సరీ పడాలి విత్ ప్లాంటోమైసిన్. ప్లాంటోమైసిన్ కూడా కలిపి కొట్టుకోండి వీటిల్లో. మన ఛానల్కి వ్యూస్ అయితే బాగానే వస్తున్నాయి, కానీ కొంతమంది సబ్స్క్రైబ్ సబ్స్క్రిప్షన్ అనేది కొద్దిగా స్లోగా ఉందండి. చూడండి, చూస్తున్నారు చాలామంది, కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. సబ్స్క్రైబ్ చేసుకోండి, నాకు కొద్దిగా ఊపించినట్టు ఉంటుంది. సరేనా? Thank you.